ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినందుకు ఆనందంగా ఉంది. విజయవాడలో వచ్చిన వరదలతో అంతా అతలకుతలమయ్యింది. ఇది ఎంతో బాధాకరమని తెలంగాణలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. 74 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు విజయవాడలోనే ఉండి ఎంత ప్ర‌మాద‌మున్నా, ప్రజలకు ఎన్ని ఇబ్బందులొచ్చినా నీళ్లలోనే 30 కిలోమీటర్ల వరకు తిరిగి ప్ర‌జ‌ల‌ను కాపాడిన ఘనత చంద్రబాబు నాయుడుదని ఈ సందర్భంగా మల్లారెడ్డి కొనియాడారు. అలాగే కేసీఆర్, కేటీఆర్లు తెలంగాణను అభివృద్ధి చేశారన్నారు. అలాగే పార్టీ మార్పు ఎప్పుడని ఓ మీడియా ప్రతినిధి అడగ్గా అందుకు ఆయన నవ్వుతూ సమయం వచ్చినప్పుడు చెప్తా, ఇప్పుడు కాదంటూ తప్పించుకోవడం విశేషం.
గుండు కొట్టించుకున్నా, భగవంతుని మొక్కు చెల్లించుకున్నా. ఏది ఏమైనా ఆంధ్రలో కూడా మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది. ఇంత పెద్ద తుఫాన్ వచ్చినా విజయవాడ అంతా అతలం కుతలం అయినా కానీ 74 ఏళ్ళ సంవత్సరంలో వయసులో కూడా పెద్ద ఎత్తున అక్కడనే ఉండి ఎంత ప్రమాదం ఉన్నా, ప్రజలకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన నీళ్ళలోనే వాటర్లోనే 22-30 కిలోమీటర్లు తిరిగి ప్ర‌జ‌ల‌ను కాపాడిన ఘనత ఆయన ఎక్స్పీరియన్స్ తోటి అదంతా కూడా గొప్ప ఎత్తున కాపాడి చంద్రబాబు నాయుడు. ఆయనకు కూడా ధన్యవాదాలు. వర్షాలు కూడా తక్కువ కావాలి, మా తెలంగాణలో కూడా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. వర్షాలు చాలా పెద్ద ఎత్తున పడి చాలా ఇబ్బందికరమైనాయి. రైతులు కూడా ఎవ్వరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు తెలంగాణలో. అందరూ కూడా మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మంచి అభివృద్ధి చేసిండ్రు తెలంగాణను. ఇక ముందు కూడా తప్పకుండా వాళ్ళు చేస్తారని కూడా మనం చేస్తాం. ఏ పార్టీ మారా అది అవసరం వచ్చినప్పుడు చెప్తా.
జై గణేష, జై జై గణేష. నెల్లూరు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలోని గణేష్ ఘాట్లో ఈ నెల 11వ తేదీ బుధవారం సాయంత్రం సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం వైభవోపేతంగా జరుగును. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి వినాయక స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు.